ఇక డీటెయిల్స్ చూస్తే శ్రీశైలం దేవస్థానంలో మల్లికార్జున స్వామి అమ్మవారి లడ్డు ప్రసాదాలను నంద్యాల జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వివాదం నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలోని లడ్డు తయారీ ప్రక్రియ, లడ్డు విక్రయ కేంద్రాలలోని లడ్డు ప్రసాదాలను పరిశీలించి వాటి నాణ్యత వివరాలు సేకరించారు. ఇటీవల దేవస్థానంలో లడ్డు తయారీకి వినియోగించే నెయ్యి, ఇతర పదార్థాల శాంపిల్స్ ని హైదరాబాద్ ల్యాబొరేటరీకి ఫుడ్ సేఫ్టీ అధికారులు పంపించినట్టు తెలుస్తోంది. అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు జరిపిన విషయాన్ని దేవస్థానం అధికారులు గోప్యంగా ఉంచడం పలు అనుమానాలకు తావిస్తోంది. శ్రీశైలం దేవస్థానంలో మల్లికార్జున స్వామి అమ్మవారి లడ్డు ప్రసాదాలను నంద్యాల జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి వివాదం నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో లడ్డు తయారీ ప్రక్రియ, లడ్డు విక్రయ కేంద్రాల్లోని లడ్డు ప్రసాదాలను పరిశీలించి వాటి నాణ్యత వివరాలను సేకరించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిషోర్ అందిస్తారు. ఎస్ కిషోర్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క అటు ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలకు సంబంధించి అటు ఆలయ అధికారులు గోప్యంగా ఉంచినట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి గల కారణాలు?
సునీత, రాష్ట్రంలో ఇటు ఆలయాల్లో ప్రసాదాల తనిఖీ వ్యవహారం అన్నది పూర్తిగా సంచలనంగా మారింది. తిరుమలలో ప్రసాదంలో కల్తీ ఏర్పడటం, వాటి మీద చర్చ జరుగుతున్న నేపథ్యంలో ప్రముఖ ఆలయాల్లో కూడా ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా ఆ శ్రీశైల మహాక్షేత్రంలో కూడా ఈ లడ్డూ ప్రసాదాల తయారీ, వాటిలో వాడుతున్న నెయ్యి, ఇతర పదార్థాలకు సంబంధించిన ఆ వివరాలు సేకరించడం, వాటి నాణ్యతను పరిశీలించే క్రమంలో ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు నిన్న తనిఖీలు నిర్వహించారు. మొత్తంగా లడ్డూ తయారీ కేంద్రంలో ఏ విధమైనటువంటి వాతావరణం ఉంది, అక్కడ ప్రసాదాల తయారీకి ఉపయోగిస్తున్న నెయ్యి లేదా ఇతర పదార్థాలన్నింటినీ కూడా శాంపిల్స్ సేకరించి హైదరాబాద్ లోని ల్యాబ్ కు పంపించిన నేపథ్యం కనపడుతుంది. అయితే ఈ యొక్క తనిఖీల వ్యవహారాన్ని మాత్రం Srisailam Devasthanam అధికారులు ఏ మీడియాకు కానీ ఎవరికి కూడా విషయం తెలియజేయని పరిస్థితి. ఆ మీడియా చొరవ తీసుకొని ప్రశ్నించినప్పటికీ కూడా ఏ అధికారి దీని మీద సరైన రీతిలో స్పందించకపోవడం అన్నది అనేక అనుమానాలకు తావిస్తోంది. అయితే అక్కడ ఏదో తప్పు జరిగిందని మనం చేయలేం, కానీ అనవసరమైన గోప్యతను పాటిస్తున్నారు, అత్యంత ఆ ఇదిగా ప్రవర్తిస్తున్నారు అన్నది మాత్రం అర్థమవుతోంది. ఏదేమైనప్పటికీ నంద్యాల జిల్లాకు చెందినటువంటి ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ యొక్క తనిఖీలు నిర్వహించడం, అందులోనూ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో భక్తుల పోటు కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో ఈ యొక్క ప్రసాదాల తయారీ అన్నది ఎంతో కీలకంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ప్రసాదాల నాణ్యతను పరిశీలించడం, వాటి మీద ఒక నివేదిక కోసం ల్యాబ్ కు నమూనాలను పంపించడం అన్నది ఎంతో ముఖ్యమైన అంశంగా మనం పరిగణించవచ్చు. ఈ యొక్క అంశంలో ఎలాంటి ఆ నివేదికలు వస్తాయి అన్నది వేచి చూడాల్సిన అవసరం ఉంది. Sunitha.
Right Kishore, thank you.